Hello అందరికీ, welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు Sunday special వచ్చేసి గసాలతో mutton curry అన్నమాట. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా గసాలతో చేస్తే mutton curry చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎంతో రుచిగా ఉండే ఈ mutton కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను mutton curry కోసం హాఫ్ కేజీ mutton తీసుకున్నాను. నేను ఇక్కడ ముందుగానే మటన్ని బాగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజులో కట్ చేసుకున్న 2 ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి 4-5 వరకు జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకే 2 టేబుల్ స్పూన్ వరకు గసాలను కూడా యాడ్ చేసుకోవాలి. గసాలను వేయించుకోవడం వలన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే అలానే కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయించి వేసుకుంటున్నాను. వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క, అలాగే 2 మిరియాలు, మీడియం సైజు దాల్చిన చెక్క, అలాగే ఒక ఇలాచి, 2 లవంగాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. నేను ఈ mutton curryని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో అయితే mutton అనేది చాలా తొందరగా ఉడుకుతుంది కాబట్టి కుక్కర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా సాజీరా, అలాగే 2 బిర్యానీ ఆకుని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత అర స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. నేను స్పైసీగా ఉండటానికి కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా కారం పొడి ఆయిల్లో వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే ఇలా ఆవిరి మొత్తం తీసేసాక చూడండి మన mutton ఎంత బాగా ఉడికిపోయిందో. ఒక 50% అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గసాలా పేస్టుని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి.
Mutton already 50% ఉడికిపోయింది కాబట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక విజిల్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగంత గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ 1 విజిల్ అయింది కాబట్టి ఇంకా 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ అయిన తర్వాత ఇలా ఆవిరి మొత్తం తీసిన తర్వాతనే మూత అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మన mutton అయితే అయిపోయింది. అంతే, సింపుల్గా మన mutton curry ప్రిపేర్ అయిపోయింది. సో మీరు కూడా ఇలా గసాలతో mutton curry ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.